మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో 24 ఎన్నికల సంగ్రామం ముగిసిన తర్వాత అన్ని జిల్లాలలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమాలు నిర్వర్తించడంలో కొన్ని జిల్లాలు ముందంజలో ఉన్నాయి, కొన్ని జిల్లాలు పూర్తిగా వెనకంజలో ఉన్నాయి. కారణాలు, 5 సంవత్సరాల అధికారం ఉంది, అధికారాన్ని అనుభవించిన నాయకులందరూ కూడా అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి అంటి అంటనట్టుగా పార్టీ కోసం పనిచేయాలనే ఆలోచన ఉంది లేనట్టుగా ఈ టైపు రాజకీయాలు వైఎస్ఆర్సీపీలో ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నాయి. ప్రస్తుతం సంచలనం కలిగే అంశాలు, మరి ఆంధ్రప్రదేశ్కి మాజీ ఉప ముఖ్యమంత్రి, మాజీ వైద్యారోగ్య శాఖ మంత్రి, మరి 24 సార్వత్రిక ఎన్నికల్లో ఏలూరు నుంచి ఏలూరు అసెంబ్లీ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైన ఆళ్ళ నాని గారు కొద్దిసేపటి క్రితమే వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తూ కొద్దిసేపటి క్రితమే ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రకటించారు. గత వారం రోజుల క్రితం ఆళ్ళ నాని గారు ఒక లేఖ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారు. వ్యక్తిగత కారణాల వల్ల ప్రత్యక్ష రాజకీయాల్లో కొంతకాలం దూరంగా ఉండాలి, అందుకని జిల్లా అధ్యక్ష పదవికి అదేవిధంగా ఏలూరు ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేస్తున్నాను, ఆమోదించవలసిందిగా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆళ్ళ నాని గారు ఒక లేఖ పంపించారు. ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఆళ్ళ నాని గారు వైఎస్ఆర్సీపీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టుగా కూడా ఆళ్ళ నాని గారు కొద్దిసేపటి క్రితమే ప్రకటించారు. ఇది ఒక సంచలనమైన వార్త, సంచలనం కలిగిన అంశం. నిన్నటి వరకు పార్టీ పదవులకు అన్నారు, ఈవేళ పూర్తిగా వైఎస్ఆర్సీపీకే దూరంగా ఉండాలి, వైఎస్ఆర్సీపీ పార్టీకి దూరంగా ఉండడమే కాదు ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తున్నట్టు ఆళ్ళ నాని గారు ప్రకటించారు. ఇప్పుడు ఏం జరుగుతుంది ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏంటి? మరి ఆళ్ళ నాని గారు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆళ్ళ నాని గారు సహకరించిన వాళ్ళందరికీ నాని గారు కృతజ్ఞతలు చెబుతూనే ఇవాళ ఆకస్మికంగా ఆళ్ళ నాని గారు వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడంలో ఉన్న ఆంతర్యం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు బలోపేతం అవుతుందా లేదని అంచనా వేశారా, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం ఆళ్ళ నాని గారి పట్ల ఆగ్రహంతో ఉందా, అలా ఆళ్ళ నాని గారు పంపిన లేఖని వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం పట్టించుకోలేదా, లేదంటే ఆళ్ళ నాని గారి ఆశించారని ఒక ప్రచారం జరుగుతున్న ఉభయ గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ పదవి ఆళ్ళ నాని గారు అడిగారని ఒక ప్రచారం జరుగుతుంది. వాస్తవం కాదో తెలీదు, కానీ గత 10-15 రోజుల క్రితం నుండి ప్రచారం విస్తృతంగా సాగింది ఆంధ్రప్రదేశ్లో. ఉభయ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్గా కావాలని అడిగారని చెప్పి తెలుస్తుంది. ఆ పదవిని వైఎస్ఆర్సీపీ అధిష్టానం నిరాకరించిందా లేదు, అసలు ఆళ్ళ నాని గారు జిల్లా అధ్యక్ష పదవికి, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేయడం వల్ల పార్టీ అధిష్టానం ఆగ్రహం ఉందా అనేది మీమాంసగా మారింది. ప్రస్తుతం మరి ఆళ్ళ నాని గారు పదవులకు రాజీనామా చేసి మళ్ళీ ఇప్పుడు పార్టీ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తానని చెప్పి ప్రకటించడంలో ఆంతర్యం ఏంటి? దేనికి నిర్ణయం తీసుకున్నారు? పార్టీకి ఎందుకు ఈవేళ రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది? మరి పార్టీ అధిష్టానం సీరియస్తో ఉందా, ఆగ్రహం వ్యక్తం చేసిందా, ఆళ్ళ నాని గారిని పార్టీలోంచి దూరంగా ఉండమని అన్నారా, లేదంటే ఆళ్ళ నాని గారే దూరంగా వెళ్తున్నారా అనేది మరి ఆళ్ళ నాని గారు స్పష్టం చేయాలి. కానీ వ్యక్తిగత కారణాలని చెప్పి ఒక టెక్నికల్ పాయింట్ని తీసుకొచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతున్నారు. వ్యక్తిగత కారణాలంటే సహజంగా పెద్ద వయస్కులు 70 ఏళ్ళు 80 ఏళ్ళు వయసు ఉంటే వయో పరిమితి అంటే వయసు రీత్యా రాజకీయాలు చేయలేనని చెప్పి అనవచ్చు. మరి వీళ్ళ యువకుడుగా ఉన్నారు. మరి వ్యక్తిగత కారణాలంటే పార్టీలో వ్యక్తిగత కారణాలు సహజంగా వారి రాజకీయ నాయకులకి వారి వ్యక్తిగత కారణాలు సహజంగా ఉంటాయి, దాన్ని ఎవరూ కాదనడానికి వీలు లేదు. కానీ పార్టీ నమ్ముకుని పార్టీ కోసం పనిచేసి మరి వైఎస్ఆర్సీపీ అధికారం లేనప్పుడు మరి ఆ రోజుల్లో ఆళ్ళ నాని గారు జగన్ గారితో ప్రయాణం చేశారు. మరి రాజశేఖర రెడ్డి గారి టైంలో 2 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. వైసీపీలో ఒకసారి ఓడిపోయారు, ఒకసారి ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి డిప్యూటీ సీఎం అయ్యారు. మరి వాళ్ళు ఎందుకు ఆకస్మికంగా ఆళ్ళ నాని గారు తన పదవికి అంటే ప్రాథమిక వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి ఎందుకు రాజీనామా చేశారు? పార్టీ అధిష్టానం అక్షంతలు వేసిందా, లేదంటే పార్టీకి దూరంగా ఉండమని చెప్పి పార్టీ అధిష్టానం ఏమైనా ఆదేశించిందా? లేకపోతే ఆళ్ళ నాని గారి వల్ల పార్టీ కేడరు చాలామంది సఫర్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఆళ్ళ నాని గారు ఇన్ఛార్జ్గా ఉన్నా లేకపోతే జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ బలహీన పడుతుంది తప్ప బలపడదు అని కార్యకర్తలు ఏమైనా పార్టీ సెంట్రల్ ఆఫీస్కి మెయిల్స్ ద్వారా మెసేజ్లు పంపించారని ఒక సమాచారం నడుస్తుంది గత 2 రోజులుగా. ఒకవేళ ఈ మెయిల్స్ ప్రభావమే పార్టీ అధిష్టానం మీద పనిచేస్తే పార్టీ జోక్యం చేసుకుని ఆళ్ళ నాని గారిని పార్టీకి దూరం ఉండమని చెప్పి ఏమైనా చెప్పిందా, లేదంటే పార్టీ ఆళ్ళ నాని గారి అభ్యర్థులన్నింటినీ పట్టించుకోలేదా, పక్కన పెట్టిందా? వీటన్నిటి మీద ప్రజల్లో ఉన్న అంటే పార్టీ కేడర్లో ఉన్న అనుమానాలు, మరి అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత పార్టీ అధిష్టానం మీద ఉంది. సేమ్ టైం ఆళ్ళ నాని గారు కూడా వ్యక్తిగత కారణాలని చెప్పి వ్యక్తిగత కారణాలతోనే పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పి చెప్పడం కూడా పార్టీ కేడర్ ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారు? మరి ఇన్ని సంవత్సరాలు పార్టీలో ఉండి పదవులు ఉప ముఖ్యమంత్రి బాధ్యత తీసుకుని మంత్రి బాధ్యత తీసుకుని వ్యక్తిగత కారణాలని చెప్పి సైడ్ అయిపోవటం, మరి మిగిలిన నాయకులు ఎవరు దీనికి నాయకత్వం వహించాలని చెప్పి నిర్ణయం తీసుకోవాల్సింది పార్టీ అధిష్టానమే. కానీ మరి సీనియర్ నాయకుడిగా మరి ఈ జిల్లాలో పార్టీకి లాయల్గా ఉండాల్సిన అవసరం ఉంది. లేదు పలానా వ్యక్తి పార్టీ కోసం పనిచేసే లీడర్స్ ఉంటారు, వాళ్ళని ఎంకరేజ్ చేయమని చెప్పి సీనియర్గా ప్రోత్సహించాలి. మరి అది కూడా కరువైందని కూడా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు వాపోతున్నారు, రోజుల తరబడి ఆందోళనలో ఉన్నారు. మరి ఆళ్ళ నాని గారు ఇప్పుడు పటాపంచలు చేశారు. మీరందరూ ఊహించినట్టుగా పార్టీలు కూడా ఉండడం, పార్టీ కూడా రాజీనామా చేస్తాను కాబట్టి ఇక ఎవరు కూడా ఆళ్ళ నాని గారిని అనడానికి వీలేదన్నట్టుగా మరి ఇవాళ ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పిన తీరు అర్థమవుతుంది. పార్టీలో నాని గారు లేరు కాబట్టి నాని గారిని అనుకోవాల్సిన అవసరం ఏముంది?
అనేది మరి ఇప్పుడు దాకా గత కొద్ది రోజులుగా వైఎస్ఆర్సీపీలో నాయకులందరూ కూడా నాని గారు నాని గారు మరి పార్టీని పట్టించుకోలేదని ప్రచారం జరుగుతున్న తరుణంలో పార్టీలోనే లేకుండా పోతే చర్చే జరగదు కదా, ఇదే కారణమా? లేకపోతే ఏలూరులో వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులందరూ కూడా పార్టీని వీడారు. కొద్ది రోజుల్లో ఏలూరులో చాలా సంచలనం కలిగే నిర్ణయాలు జరగబోతున్నాయి ఏలూరు నియోజకవర్గంలో. ఆ నిర్ణయాన్ని జీర్ణించుకోలేకే ఆళ్ళ నాని గారు రాజీనామా పాట పట్టారా అని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, అదేవిధంగా నగరపాలక సంస్థ వైఎస్ఆర్సీపీ ఆధీనంలో ఉంది, మరి వాళ్ళందరూ కూడా కార్పొరేటర్లు కానీ పెద్ద ఎత్తున పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి టీడీపీలోకి వెళ్ళటానికి రంగం సిద్ధం చేసుకున్న తరుణంలో ఏలూరులో ఇంకా పార్టీ ముఖ్య నాయకులు అంటే ఎవరు వైఎస్ఆర్సీపీలో ఉండటం లేదు, సీనియర్లు ఎవరు ఉండటం లేదు, కేడర్ అంతా దూరం అయ్యారు. కాబట్టి ఈ పరిస్థితిలో వైఎస్ఆర్సీపీలో ఉండి సాధించేది ఏమీ లేదు. కాబట్టి రాజకీయాల్లో అది అనుభవించాల్సిన పదవులన్నీ అనుభవించేసాం కాబట్టి ఇంకా కొత్తగా అనుభవించాల్సిన అవసరం పదవులు ఏముంటాయి, మా అయితే ఎమ్మెల్యే అవుతాం తప్ప అంతకంటే ఇంకేమవుతాం అని ఆలోచించి ఆళ్ళ నాని గారు ఈ నిర్ణయం తీసుకున్నారా? మరి ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు అనేది రకరకాల సంకేతాలు వెళ్తున్నాయి. మరి దీనికి కారణాలు ఏంటో అనేది ఒకటి రెండు లాగితే కానీ తెలియదు. ఏదేమైనా సంచలనం కలిగించే విధంగా ఆళ్ళ నాని గారు వైఎస్ఆర్సీపీకి శాశ్వతంగా దూరంగా ఉండేలా పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. మరి ఈ విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీకి ఆళ్ళ నాని గారికి ఇక రామ్ రామ్ అని అనుకోవాలి. అదే పరిస్థితి ఇప్పుడు ఆళ్ళ నాని గారు చెప్పారు కాబట్టి ఇప్పుడు జరిగే రాజకీయాలు ఇప్పుడు కొత్త వింత జరగబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటి నుంచి అసలు రాజకీయం ఏలూరులో కానీ జిల్లాలో కానీ అసలు రాజకీయం ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఈ రాజకీయ సదరంగంలో ఎవరు ముందుంటారు, ఎవరు వెనుకంజలో ఉంటారు చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో, డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా, వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to 25% discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.